అందరికీ నమస్కారం. ఈ రోజున మా జనసేన పార్టీ యువ నాయకుడు, సామర్లకోట హాస్పిటల్ కమిటీ మెంబర్ అయినటువంటి దేవగురు చంద్రశేఖర్ నా సోదర సమానుడు.
సార్ నీ నెంబర్ చెప్తాను.
ఈరోజు మా సోదరుడికి ఏషియా వేదిక్ రీసెర్చ్ సెంటర్ వారు డాక్టరేట్ ఇవ్వటం జరిగింది.
చేయండి. మసాలా చేసాను. ఈ గాంధీ.
మరి అతి చిన్న వయసులోనే మా జనసేన పార్టీకి సంబంధించినటువంటి జన సైనికుడిగా మొదలుపెట్టి ప్రయాణం ఈరోజు జనసేన నాయకుడిగా మరి సామర్లకోట పట్టణంలోనే కాకుండా జిల్లాలో చంద్రశేఖర్ దేవగురు అని అంటే ముద్దుగా మేమందరూ స్పాట్ అని పిలుచుకునేటువంటి సోదరుడు. ఈ రోజు డాక్టరేట్ పొందినందుకు జనసేన పార్టీ తరపున, పవన్ కళ్యాణ్ గారి తరపున, అలాగే జనసేన పార్టీ పెద్దాపురం నియోజకవర్గ ఇన్ఛార్జిగా మా పెద్దాపురం నియోజకవర్గ జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు, జన సైనికులు అందరి తరపున కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. సోదరుడు రాబోయే రోజుల్లో మరిన్ని పథకాలతో పాటు మన పెద్దాపురం నియోజకవర్గానికి, జనసేన పార్టీకి మంచి పేరు తేవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, ఇదే ఈ వయసులోనే ఎంత మంచి చక్కటి సేవా తత్పరతతో ఉన్నటువంటి సోదరుని ఆదర్శంగా తీసుకుని యువత అందరూ కూడా ఇదే బాటలో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.